తదుపరి రాశి Vrushab Rashi. ఈ రాశిలో ఉండేవారికి ఉద్యోగస్తులకు మంచి మంచి అవకాశాలు రావడము, ప్రమోషన్స్ రావడము, ప్యాకేజీ పెరగడము, కొత్త అవకాశాలతో పాటు మీరు ఉన్న స్థానం నుంచి ఉన్నతమైన స్థానానికి వెళ్ళే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. అయితే కొత్తగా ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేసేవారికి, నిరుద్యోగులకు శుభవార్తలు వినే అవకాశం గోచరిస్తోంది. అయితే ఆర్థికంగా చూసినట్టయితే ఈ వారంలో ఆర్థిక పరిస్థితి మరింత మెరుగవడంతో పాటు పెట్టుబడులకు, అది కుటుంబ పరంగా సేవింగ్స్ కావచ్చు, వ్యాపార పరంగా పెట్టుబడులు కావచ్చు, పెట్టుబడులకు సేవింగ్స్కి ఇది అత్యుత్తమమైన సమయము. ఎవరైనా పెట్టుకోవాలనుకున్నా, పెట్టుబడుల కోసం ప్రయత్నం చేసినా లేదా ఆ దిశగా ప్రయత్నం చేసినా ఇది అత్యంత అనుకూలమైన సమయము. వ్యవసాయదారులకు కూడా ఈ కాలము మంచి అవకాశము. విత్తనాలు నాటడానికి కానీ మార్కెట్లో మీ పంటకు సరి అయిన ధరతో పాటు దిగుబడి కూడా ఎక్కువగా పెరిగే అవకాశం గోచరిస్తున్నది. అయితే వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే వ్యాపార విస్తరణకు లేదా ప్రయత్నాలు కానీ ఈ వారము అత్యంత అనుకూలమైన సమయము. ఆ దిశగా ప్రయత్నం చేయండి. స్నేహితుల సహాయ సహకారాలు మీకు సమయానికి అందుబాటులో వచ్చే విధంగా కనబడుతోంది. అయితే కుటుంబపరంగా చూసుకున్నట్టయితే వివాహం కోసము ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ వారంలో శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. వివాహ జీవితము ఆనందంగా ఉండబోతోంది. దంపతుల మధ్య అన్యోన్యమైన వాతావరణం ఏర్పడుతోంది. దీంతో పాటు ఈ గృహ, వస్తు, వాహన యోగాలు కూడా కలిసి వచ్చేటట్టుగా గోచరిస్తోంది. అయితే కుటుంబంతో తీర్థయాత్రలకు, క్షేత్ర దర్శనానికి వెళ్లేందుకు అనుకూలమైన సమయము. ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. అయితే ఇక్కడ చెప్పదగిన సూచన, వాహనాలు, ఆస్తి కొనుగోలు చేసే సమయానికి మీరు మీ యొక్క తారాబలం, చంద్రబలం చూసుకుని కనుక ఆ ప్రయత్నాలు చేసినట్టయితే సక్సెస్ సాధించే అవకాశం కనబడుతోంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోండి. అనారోగ్య సూచనలు కొంచెం ఎక్కువగా గోచరిస్తున్నాయి. సమయానికి తగినట్టుగా ఆహార వ్యవహార నియమాలను పాటించినట్టయితే విశేషమైన ఫలితాలు పొందవచ్చు. అయితే ఈ వారం మీకు చెప్పదగిన పరిహారము, నవగ్రహ ఆలయంలో సూర్య భగవానుడికి, శని భగవానుడికి సంబంధించినటువంటి ఏవైనా పరిహారాలు కానీ, జపాలు కానీ, హోమాలు కానీ చేయించుకున్నట్టయితే సానుకూలమైన ఫలితాలు పొందుతారు. నమస్తే.